ప్రతి విషయంలోనూ చంద్రబాబు నాయుడు గారు ఏదైనా ఇటువంటిది ఏదైనా జరిగినప్పుడు డ్రామా చేస్తాడు. వెంటనే చేసేస్తాము, వెంటనే పదివేల మంది రైతులతో ఫోన్లో మాట్లాడాడు అంటాడు, ఇదిగో చేసేస్తున్నామని అంటాడు. మొన్న ఏమంటాడు, ఉల్లి రైతుకి ఏమంటాడు, ఉల్లి రైతుకి ఏమన్నాడు,
హెక్టార్కి యాభై వేల రూపాయలు,
హెక్టార్కి యాభై వేలు అన్నాడు. దాని ముందు
పన్నెండు వందల రూపాయలు పర్ క్వింటాల్ కొంటా అన్నాడు.
దాని దాని ముందు దాని ముందు పన్నెండు వందల రూపాయలు పర్ క్వింటాల్ కొంటానన్నాడు.
ప్రొక్యూర్మెంట్ ఒక్క రూపాయి కూడా.
అది కొనలా, అది పోయి మళ్ళీ ఆ తర్వాత యాభై వేల రూపాయలు పర్ హెక్టార్కి ఇస్తాడు, అది బాయా. ఆ తర్వాత scene cut, Chandrababu Naidu topic divert, మళ్ళీ ఏదో అంటాడు. టాపిక్ డైవర్ట్ చేసేందుకు ఏదో గుడిలో
నెయ్యి అంటాడు, ఏదో దొంగ లడ్డు నెయ్యి అంటాడు, ప్రజల్ని మభ్య మభ్య పెడతాడు.
ఏదో గుడిలో లడ్డు అంటాడు, ఇంకోటి ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు. అయ్యినాడు ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్ డంక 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 టాపిక్ దాంట్లో డైవర్ట్ చేస్తారు. మళ్ళీ ఈ రైతులంతా మళ్ళీ రైతులు రైతుల బతుకులు మళ్ళీ బస్ స్టాండే. పొగాకు రైతులైనా అంతే, ఉల్లి రైతులైనా అంతే, వరి పరిస్థితి అంతే, చీనీ రైతులైనా అంతే, అరటి రైతులైనా అంతే, టమాటో రైతులైనా అంతే. అసలు ఏ పంటలకు కూడా గిట్టుబాటు ధర రాకపోయినా కానీ ఆ ఈనాడు, ఆ ఆంధ్రజ్యోతి, ఆ టీవీ ఫైవ్, ఆ దొంగల ముఠ వీళ్ళంతా కలిసి రాష్ట్రాన్ని లూటీ చేస్తారు. లూటీ చేసిన సొమ్ముని వీళ్ళంతా కలిసి పంచుకుంటారు. పంచుకుంటారు కాబట్టి చంద్రబాబు నాయుడు ఏం చేసినా కానీ డంకా డబా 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 కొట్టడం, టాపిక్ డైవర్ట్ చేయడం.